క్రీస్తు నందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేస్తున్నాను జూన్ నెల రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఈ దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా రాజుల రెండవ గ్రంథము ఇరవయవ అధ్యాయము ఐదవ వచనం నీవు కన్నీళ్లు విడుచుట చూచి నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను నేను నిన్ను బాగు చేసేదను ఆమెన్ నా ప్రేమైన సహోదరి సహోదరులారా ఈ మాటలు వింటున్న మనం అందరం కూడా దేవుణ్ణి నమ్ముకుని ఉన్నాం ప్రిల్లారా మనం అందరం కూడా ప్రార్థన చేస్తూ ఉంటాం ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక విషయమై ప్రార్థన చేయటము ఎంత ప్రాముఖ్యమో మనం చేసిన ప్రార్థనను దేవుడు అంగీకరించటము కూడా అంతే ప్రాముఖ్యం ఎందుకంటే మన ప్రార్థనకు జవాబు రావాలి అంటే ఆ ప్రార్థనను దేవుడు అంగీకరించాలి దేవునికి మహిమకరుడు కాక దేవుడు మన ప్రార్థనను అంగీకరించాలంటే మనము ఎలాంటి ప్రార్థన చేయాలి ఎలాంటి వారమై ఉండే ప్రార్థన చేయాలి అంటే హిజ్కియా ప్రార్థన చేస్తున్నాడు దేవా అయోవా నేను యథార్థ హృదయుడనై నీ సన్నిధిలో ఎలా జీవించానో ఒకసారి నన్ను జ్ఞాపకం చేసుకోవాలి దేవునికి మహిమ మహిమకలను గాక మనం మనమందరం కూడా పొరపాట్లు చేస్తూ ఉంటాం తప్పిదొమ్ములు చేస్తూ ఉంటాం వాటిని బట్టి ఆయా సమయాలలో మనము ఇబ్బందులు పడుతూ ఉంటాం చాలా మంది శ్రమ వచ్చినప్పుడే ప్రార్థన చేస్తారు కూడా మంచిదే శ్రమ కలిగినప్పుడు మనం చేసే ప్రార్థన దేవుడు అంగీకరించాలి అంటే మన జీవితంలో మంచిగా జీవించిన దినాలు యథార్థంగా జీవించిన దినాలు పరిశుద్ధంగా జీవించిన దినాలు తప్పకుండా ఉండాలి మన యథార్థత మన పరిశుద్ధత మన నీతిని దేవుడు జ్ఞాపకం చేసుకుని మన శ్రమలలో నుండి మనల్ని విడిపిస్తాడు మనమందరం కూడా ఒకసారి పరిశీలన చేసుకుని ప్రార్థన చేసుకుందాం అతి పరిశుద్ధులవైన యేసుక్రీస్తు ప్రభువా పరిశుద్ధమైన మీ చెల్లిస్తూ ఉన్నాం ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు తండ్రి అందరం కూడా సన్నిధిలో ప్రార్థన ఉన్నాం మా ప్రార్థన మీరు అంగీకరించేదిగా ఉండాలని అప్పుడే మీ నుండి మాకు జవాబు వస్తుందని మాతో మాట్లాడారు తండ్రి మీరు మా ప్రార్థన అంగీకరించాలి అంటే మేము యథార్థ హృదయముతో పరిశుద్ధత కలిగి నీతి కలిగి జీవించాలని మాతో మాట్లాడారు హిజ్కియా కూడా ప్రార్థన చేస్తున్న సమయంలో తనకు వచ్చిన శ్రమ నుండి మరణ భయము నుండి విడిపించమని ప్రార్థిస్తూ అయ్యా ఒకసారి కలిగి నేను బ్రతికిన దినాలను జ్ఞాపకం చేసుకుని నా ప్రార్థన అంగీకరించమని కన్నీళ్లతో ప్రార్థించాడు హిజ్కియా యొక్క కన్నీటి ప్రార్థన మీరు విన్నారు ఆయన యథార్థతను జ్ఞాపకం చేసుకుని ఆవిష్కారమును పొడిగించారు మేము కూడా అలాంటి యథార్థ ప్రవర్తన కలిగి ఈ లోకంలో మాకు కలిగే శ్రమలలో మేము మొరపెట్టినప్పుడు ప్రార్థించినప్పుడు మీరు జ్ఞాపకం చేసుకున్నట్లుగా పరిశుద్ధ జీవితాన్ని జీవించటకు సహాయం చేయమని ఈ ప్రార్థనలో ఏకీవిస్తున్న మాకందరికీ అటు యథార్థ జీవితాలను అనుగ్రహించి తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చమని ఏ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రైస్